బాహుబలి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకుంది స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి. తనకు ఉన్న క్రేజ్తో పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు చేసే రేంజ్కి ఎదిగింది. బాహుబలి సినిమా తర్వాత నామమాత్రంగానే సినిమాలు చేస్తోంది. అనుష్క శెట్టి నటించిన లేటెస్ట్ ఫిలిం ఘాటి గత వారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. తెలుగు, తమిళ్తో పాటు నార్త్లో కూడా సెప్టెంబర్ ఐదున చాలా గ్రాండ్గా విడుదల చేశారు మేకర్స్. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఓపెనింగ్ డే వసూళ్లు బాగానే ఉన్నాయి. అయితే మీడియం టాక్ సంపాదించుకుంది. రెండో రోజు నుంచి కలెక్షన్స్ కూడా కాస్త తగ్గుముఖం పట్టాయి. మరి ఐదో రోజు ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా వచ్చాయనేది ఒక్కసారి చూద్దాం. క్రిష్ దర్శకత్వంతో పాటు అనుష్క శెట్టి లీడ్ రోల్లో నటించడం, తమిళ లెజెండరీ నటుడు శివాజీ గణేశన్ మనవడు విక్రమ్ ప్రభు ఫీమేల్ లీడ్గా అలరించడం, చేతన్ రావు మదాడి, జగపతి బాబు, జీషు సేన్ గుప్తా, జాన్ విజయ్, రవీంద్ర విజయ్, వీటీవీ గణేష్ వంటి స్టార్స్ కీలక పాత్రలు చేశారు. సీనియర్ టెక్నీషియన్స్ పనిచేయడంతో సినిమాకి భారీగానే ఖర్చు అయింది. నటీనటులు, టెక్నీషియన్ రెమ్యునరేషన్ కలిపి సుమారు యాభై కోట్ల వరకు బడ్జెట్ అయిందని ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మాతలు రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి చిత్రాన్ని నిర్మించారు. Ghaati movie Nizam theatrical rights ఎనిమిది కోట్లు, ఆంధ్ర రైట్స్ పది కోట్లు, సీడెడ్ ఐదు కోట్లు కలిపి తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడు కోట్ల వ్యాపారం జరిగింది. తమిళనాడులో తొమ్మిది కోట్లు, కర్ణాటక ప్లస్ కేరళ ఐదు కోట్లు, నార్త్ ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది. ఓవర్సీస్ పది కోట్లకు రైట్స్ అమ్ముడయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఘాటీ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర భారీ లక్ష్యం ఉంది. థియేటికల్ రన్ ద్వారా ఈ సినిమా పెద్ద మొత్తంలో టార్గెట్ ఏర్పడింది. ప్రీ రిలీజ్ వ్యాపారాన్ని ఆధారం చేసుకుని బ్రేక్ ఈవెన్ పూర్తి చేయాలంటే యాభై ఐదు కోట్ల షేర్, వంద కోట్ల గ్రాస్ వసూలు చేయాలంటూ ట్రేడ్ నిపుణులు వాల్యూ కట్టారు. ఈ చిత్రానికి తొలి రోజు మీడియంగానే వసూళ్లు అందాయి. ఓపెనింగ్ డే ఆరు కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చింది. సెప్టెంబర్ ఐదో తేదీ వినాయక నిమజ్జన కార్యక్రమాలు ఉండడంతో థియేటర్లో కాస్త ఫుట్బాల్ అయితే తగ్గుముఖం పట్టింది. ఇక మొదటి రోజు ఓవరాల్గా తెలుగులో ఇరవై నాలుగు, తమిళ్లో పంతొమ్మిది శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. రెండో రోజు మూడు కోట్ల రూపాయలు, మూడో రోజు రెండు కోట్ల ఎనభై లక్షలు, నాలుగో రోజు రెండు కోట్ల రూపాయలు, ఐదో రోజు కోటిన్నర మేర వసూళ్లు వచ్చాయి. అయితే శని ఆదివారాల్లో మంచి వసూళ్లు వస్తాయని అందరూ అనుకున్నారు, కానీ పెద్దగా అయితే ఈ సినిమా ప్రభావాన్ని చూపించలేదు. ఈ వారం చివరి వరకు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం కనిపిస్తోంది. ముప్పై నుంచి ఇరవై ఏడు శాతం మధ్య ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మీడియం రేంజ్ వసూళ్లు అయితే వస్తున్నాయి ఈ సినిమాకి.